లక్నో అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఇప్పటి వరకు గెలవాల్సిన మ్యాచ్లో గెలవలేదు, కానీ లక్నో సూపర్ జైంట్స్ మ్యాచ్ని ఓడగొట్టేసి వాళ్ళని ప్లే ఆఫ్ నుంచి పక్కకు తీసుకొచ్చేసి వాళ్ళతో పాటు తోడుగా తీసుకువెళ్ళింది. సరే, ఇక ప్లే ఆఫ్ నుంచి ఈ సీజన్లో వెళ్లకుండానే నిష్క్రమించిన లక్నో జైంట్స్ కెప్టెన్ రిషబ్ పంత్ చాలా అంటే చాలా బాధపడుతూ మాట్లాడాడు. అయితే అసలు ఇంతకీ ఏమన్నాడంటే, మేము మా ఆటలో ఎన్నో రకాల అవకతవకలైతే మాకు చాలానే ఉన్నాయి. అయితే ముఖ్యంగా మేము ఇంజురీస్ కారణంగా కొద్దిగా దెబ్బతిన్నాము. అంతేకాకుండా నేను ఈరోజు టీం గురించి కానీ లేకపోతే టీం పరంగా పెడుతున్న ఎఫర్ట్ గురించి కానీ నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకనంటే మేము ఆక్షన్ నుంచి ఏ రకంగా అయితే ప్లాన్ చేసుకుంటూ వచ్చామో దాన్నే మేము ఇక్కడ అప్లై చేసుకుంటూ వచ్చాం. ఎక్కడ మేము ఏ రకమైన తేడా చెయ్యలేదు. సమ్ టైమ్స్ ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మన దారిలో మనం వెళ్తున్నా కూడా అవి అవ్వాల్సిన విధంగా అవ్వవు. దానివల్లే ఇటువంటి నెగిటివ్స్ వస్తుంటాయి. నేను ఈరోజు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మేము ఇలాగ ఆడినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. నేను అన్నిట్లోనూ పాజిటివ్సే తీసుకుంటాను. మాకు చాలా స్ట్రాంగ్ బ్యాటింగ్ ఉంది, బౌలర్స్ కూడా బాగున్నారు. కొన్ని కొన్ని మంచి మంచి బౌలింగ్ ఏరియాస్లో బౌలింగ్ చాలా బాగా చేస్తున్నారు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఆటగాళ్లలో ఎప్పుడూ కూడా నెగిటివ్సే బయటికి తీస్ తీస్తూ ఉంటే వాళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్ కింద పడిపోతుంది. అలాంటి సమయంలో జట్టు ముందుకు వెళ్ళాలి, గెలుపు సాధించాలి అంటే కష్టం. ఆటగాళ్లను ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఒకటి ఒక మ్యాచ్ పోతే ఇంకొక మ్యాచ్ అన్నట్టుగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఈ పలానా చోటు మీరు తప్పు ఆడారు, నెక్స్ట్ టైం ఆ తప్పుని రిపీట్ చేయొద్దు అంటూ చాలా హెల్దీగా అడ్వైజ్ ఇవ్వాలి. అలాంటి సమయంలోనే ఆటగాడు, ఆటగాళ్లతో కూడిన జట్టు ముందుకు వెళ్తుంది. లేదంటే ఈ రకమైన పరిస్థితులే నెలకొంటాయి. ఇప్పుడు దిగ్వేష్ రతి చూడండి, ఈ సీజన్ తనకి ఫస్ట్ సీజన్ అయినప్పటికీ ఎంత బాగా ఆడుతున్నాడు. అతనిలో ఉన్న కాన్ఫిడెన్స్ అలాంటిది. అయితే కొన్ని సందర్భాలలో ఫ్రాంచైజీస్ నుంచి కొంత ఒత్తిడి అయితే వస్తున్న మాట నిజమే. అటువంటి ఒత్తిడి హెల్తీగా ఉంటే బాగుంటుంది అంటూ మొత్తానికైతే మాత్రం రిషబ్ పంత్ బయట పెట్టేశాడు. ఎందుకనంటే అసలు నేను నా జట్టు గురించి ఒక్క నెగిటివ్ కూడా చెప్పను, పాజిటివ్సే చెప్తాను అంటూ బ్యాటింగ్ గురించి, బౌలింగ్ గురించి గొప్పగా చెప్పాడు. అయితే ఒక్కొక్కసారి మేము పరుగులు తక్కువగా చేసి ఉండుండొచ్చు, మిస్ ఫీల్డింగ్ చేసి ఉండుండొచ్చు, బౌలింగ్లో సరిగ్గా గుడ్ ఏరియాస్లో బౌలింగ్ చేయకపోయి ఉండుండొచ్చు. అంత మాత్రాన జట్టుగా మేము దిగజారిపోయామంటే మాత్రం ఒప్పుకునేది లేదు అంటూ వ్యాఖ్యానించాడు.